హలో అండి, నమస్కారం. Welcome to Joshdaksh Food channel. ఈరోజు బేబీకార్న్ మంచూరియా ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే two hundred grams baby corn తీసుకున్నాను. అది నీట్గా కడిగేసిన తర్వాత చిన్న స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్నామండి. కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకోండి. Half teaspoon salt, half teaspoon కారం, అలాగే half teaspoon ginger garlic paste వేసి దాన్ని బాగా మిక్స్ చేయాలి. ఒక టూ మినిట్స్ అలాగే వదిలేయండి. దాని తర్వాత మనం ఒక టూ టేబుల్ స్పూన్ మైదా, ఒక tablespoon cornflour, half tablespoon rice flour వేసి బాగా మిక్స్ చేయండి. అది కొంచెం పొడి పొడిగా ఉంటుంది కాబట్టి మనం వాటికి పట్టడానికి కొంచెం వాటర్ అయితే యూస్ చేస్తాము. వాటర్ని యూస్ చేయడం వల్ల కొంచెం పిండి అయితే బేబీ కార్న్కి అయితే పడుతుంది. ఆయిల్ బాగా వేడవ్వనివ్వండి. వేడైన తర్వాత మనం కొంచెం దూరం దూరంగా బేబీకార్న్ ముక్కలు అయితే వేయాలి. అవి కొంచెం ఫ్రీగా మూవ్ అయ్యేలాగా వేయాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేగనివ్వండి. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించితే కొంచెం క్రిస్పీగా కూడా వస్తుంది. బయట అయితే చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం వేయించుకున్న వాటిని అయితే పక్కన ఒక ప్లేట్లో పెట్టేసాము. ఇప్పుడైతే మంచూరియాకి రెడీ చేస్తున్నామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. వెల్లుల్లిని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని వేయాలి. వేగిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని దాన్ని కూడా స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని వేయాలండి. అది కొంచెం దూరగా వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని వేయాలండి. ఒక క్యాప్సికమ్ తీసుకొని దాన్ని కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని వేయాలి. ఎక్కువసేపు వేగనీయకుండా కొంచెం దూరగా వేగినా చాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ అయితే నేను కెచప్ తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే వెనిగర్ అలాగే చిల్లీ సాస్ కూడా తీసుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవరు అలాగే త్రీ టేబుల్ స్పూన్ వాటర్ అయితే తీసుకొని బాగా మిక్స్ చేశానండి. ఉండలు లేకుండా మిక్స్ చేసి దాంట్లో వేసానండి. దాని తర్వాత కొంచెం సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసాను. అంతే అండి. మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న బేబీ కార్న్ అయితే వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి ఒక టూ మినిట్స్ అయితే వదిలేయండి. అంతే అండి. టేస్టీ అయినా ఇంట్లోనే ఈజీగా బేబీ కార్న్ మంచూరియా అయితే చేసేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.